హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన వి ల్ పురంలో 1 bhk west facing flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నంత హాలు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. లో బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. ఇలాంటి అవకాశం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 550 SFT అండి, 550 SFT. చూడొచ్చు, కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ. ఈ హౌస్కి వచ్చి మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు, అంత బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనకి ఎదురుగుండా కనబడేది బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది, చూడొచ్చు మీరు. మనకి 6x6 మంచం కూడా సరిపోద్ది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్ అవైలబిలిటీ ఉందండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా, ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. Generator కూడా అవైలబిలిటీగా ఉంది. అలాగే Godhavari water కూడా అవైలబిలిటీగా ఉందండి ఫ్లాట్కి వచ్చి. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి ఓన్లీ బైక్ పార్కింగేనండి. ఇప్పుడు మనం చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్. ఈ ఫ్లాట్ వచ్చి మనకి 5th ఫ్లోర్లో ఉంటుందండి. టోటల్గా 5 ఫ్లోర్స్. మన సేల్కి వచ్చిన ఫ్లాట్ కూడా 5th ఫ్లోర్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ పైన 2 పెంట్ హౌసెస్ ఉంటాయి. ఆ పెంట్ హౌసెస్ కూడా ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ మీద ఉంటుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అది కూడా ఒకసారి మీకు లాస్ట్లో చూపిస్తాను వీడియో కూడా. ఇప్పుడు మీకు ఎదురుగుండా కనబడేది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా మీకు స్పేషియస్గానే ఉంటుంది. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు కిచెన్ ఏరియాలో. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది మీకు. వి ల్ పురం అంటే మనందరికీ తెలిసిందే కదా, మంచి సెంటర్ అండి. మీకు ఇటు హాస్పిటల్స్ కానీ, రైతు బజార్లు కానీ, మనకి మోరంపూడి జంక్షన్కి, ఇటు ఆర్టీసీ కాంప్లెక్స్కి అన్నిటికీ చాలా సెంటర్ పాయింట్ అండి. మీకు అన్నింటికీ అందుబాటులో ఉండే ఏరియా. ఇలాంటి అవకాశం మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు మీరు, పైన సన్సైడ్లో కూడా చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 22 lakhs చెప్తున్నారండి. 22 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది వాష్ ఏరియా. చూడొచ్చు, ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు.
అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినండి. మన వి ల్ పురంలో 1 BHK west facing flat సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ ఒక SFT వచ్చి 550 SFT అండి. ఈ ఫ్లాట్కి వచ్చి lift, Godavari water, bank loan కూడా అవైలబిలిటీ ఉంది. ఈ ఫ్లాట్ ఒక రేటు వచ్చి 22 lakhs అండి. 22 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మనం అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఇప్పుడు మీకు పెంట్ హౌసెస్ ఉన్నాయని చెప్పాను కదండి, మనం చూసే ఫ్లాట్ మీద, అది కూడా ఒకసారి మీకు చూపిద్దామని కవర్ చేశాను, ఒకసారి చూసేయండి. లెఫ్ట్ సైడ్ వచ్చి ఒక పెంట్ హౌస్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక పెంట్ హౌస్ ఉంటుంది. మనకు రైట్ సైడ్ ఉన్న పెంట్ హౌస్ మనం చూసిన ఫ్లాట్ మీద ఉంటుంది పెంట్ హౌస్. దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank.